హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం వచ్చింది కదా, ఇప్పుడు ఈ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అన్నీ నేను తీసుకున్నాను. నా కలెక్షన్ మీకు చూపిస్తాను. ఇవి చూడండి, ఇది పూల సజ్జ ఎంత బాగుందో చూడండి ఒక్కసారి. దీన్ని డిజైన్ చూసారా, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఇదొకటి తీసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చాయి రెండు కూడాను. ఇది పెద్ద సైజు అన్నమాట, ఇది చిన్న సైజు. ఇందులోని నేను పళ్ళు కాయలు అన్నీ కూడా పెడతాను. ఇందులో పూలతో డెకరేట్ చేసి పెడతాను. ఇవి ప్రసాదం గిన్నెలండి. ఇవి 8 రకాల ప్రసాదాలకి 8 బౌల్స్ అన్నమాట. ఇవి నేను తీసుకున్నాను, చూసారా చాలా బాగుంది. వెండి దేనికి పనికిరాదు. ఈ బౌల్స్ దగ్గర తక్కువ రేటే పడింది నాకు. చూసారా, ఇవి 8 తీసుకున్నాను నేను. అలాగే ఇంకొక డిజైను, ఇది వేరే డిజైన్ అన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఈ బౌల్స్లో నేను 8 తీసుకున్నాను. ఇవి కూడా ఇందులో ఒక దాంట్లో చిట్టి గాజులు, ఓ దాంట్లో లక్ష్మీ గవ్వలు, ఓ దాంట్లో గోమతి చక్రాలు, ఒక దాంట్లో గులువింద గింజలు, అలాగా ఓ దాంట్లో కాయిన్స్, అలాగే 8 ఆటల్లో 8 వేసి పెడతాను. ఇవి 8 తీసుకున్నాను నేను. చాలా బాగున్నాయి కదా, చాలా ముద్దుగా ఉంది. దీన్ని లెగ్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. అదేవిధంగా ఇది వేరే మోడలు, ఇది వేరే మోడలు. ఇందులో అష్టలక్ష్ములను సెట్ చేసుకోవచ్చండి. ఒక్కొక్క బౌల్లో ఒక్కొక్క లక్ష్మీదేవిని సెట్ చేసుకుని అష్టలక్ష్ములు, అంటే 8 బౌల్స్లో అష్టలక్ష్ముల్ని సెట్ చేసుకోవచ్చండి. నేను ఆ విధంగా తీసుకున్నాను. చూద్దాం ఏం చేస్తానో. చూసారా చాలా బాగుంది కదా ఈ మోడలు. ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు, పువ్వులేసి పెట్టుకోవచ్చు, లేదంటే అష్టలక్ష్మీ దేవుళ్ళని విగ్రహాలు మొహాలు ఉంటాయి కదా అవి వీటిలో చిన్న చిన్న కొబ్బరికాయల్లో వేసి కిందన బియ్యం పోసి చక్క పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, ముద్దుగా ఉంది కూడాను. ప్రసాదం అన్న పెట్టుకోవచ్చు, అష్టలక్ష్మీలు కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇవండి నావి ఓవరాల్గా ఇవన్నమాట. చాలా తక్కువ రేటుకి పడ్డాయి జర్మన్ సిల్వర్ ఐటమ్స్. అంతకుముందు నేను అష్టలక్ష్మి చెంబులు, అష్టలక్ష్మి పళ్ళాలు, అలాగే ఏనుగులు కూడా తీసుకొని పోయిన వీడియోలు మీకు చేసి చూపించాను కదా. అలాగే ఇప్పుడు ఈసారి ఇవి తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, ముద్దుగా ఉన్నాయి, తక్కువ రేటే పడ్డాయి.
వరలక్ష్మి వ్రతం వస్తుందంటే అంత డెకరేషన్తో కూడిన పనులతో చేస్తున్నారు అందరూ కూడాను. నేను కూడా అలాగే తీసుకున్నాను. నాకు ఇవి చాలా బాగా నచ్చాయండి. మీకు ఈ వీడియో నచ్చుంటే like, share and subscribe please. ఎలిఫెంట్లు రెండు లక్ష్మీదేవికి అటు ఇటు కూడా పెడితే చాలా మంచిదండి. వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవిని మధ్యలో పెట్టి అటొక్క ఏనుగు ఇటొక్క ఏనుగు పెట్టి మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇవి కూడా నేను తీసుకున్నాను ముందే.